మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే. పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి సెక్యూరిటీ లోపం మీద ఒక సంచలనమైనటువంటి ఒక ఘటన వెలుగు చూసింది. ఇటీవల ఆయన మన్యం జిల్లాలో పర్యటించారు. దాదాపుగా కొన్ని రోజులు, 2-3 రోజులు అక్కడ పర్యటించి ఉత్తరాంధ్ర అంతా కూడా ఆయన పర్యటించారు. ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులతో మమేకమయ్యారు. అక్కడ రోడ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి కొత్త రోడ్లను ఏర్పాటు చేసిన తర్వాత వాటిని ఓపెన్ చేయడం కోసం అక్కడికి pawan kalyan వెళ్ళారు. అదేవిధంగా గంజాయి రహిత రాష్ట్రంగా ఉండడం కోసం అక్కడ పోలీసులతోనూ స్థానికులతో కూడా ఆయన కొన్ని అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించారు. అయితే ఇప్పుడు తాజాగా అక్కడ ఒక నకిలీ ఐపీఎస్ ఆఫీసర్ ఉదంతం బయటకు వచ్చింది. విజయనగరం జిల్లాకు చెందిన సూర్యప్రకాష్ అనేటువంటి ఒక వ్యక్తి ఐపీఎస్ ఆఫీసర్ పోలీసు వేషంలో చూస్తే అతన్ని మీరు ఎవరు, ఇతను నకిలీ ఐపీఎస్ ఆఫీసర్ అనుకోరు, ఎలా ఉంటారో కూడా మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేపిస్తాను. యా సిద్ధం, ఈ వ్యక్తి చూద్దాం. సూర్యప్రకాష్ అనేటువంటి ఈ వ్యక్తి విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. ఇతను ఇలా స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది కమాండర్స్కు అక్కడ ఉన్నటువంటి కింది స్థాయి సిబ్బందికి కూడా ఏకంగా పోలీస్ అధికారిగా ఐపీఎస్ ఆఫీసర్గా అక్కడ ఫోజులు ఇస్తూ మరీ ఫోటోలు దిగినటువంటి ఉదంతం బయటకు వచ్చింది. అంటే pawan kalyan పర్యటనలో ఈ స్థాయిలో ఒక నకిలీ పోలీసు డైరెక్ట్గా ఐపీఎస్ ఆఫీసర్ గెటప్లో, ఆ యూనిఫామ్లో, నకిలీ ఐడి కార్డుతో, చివరికి అక్కడ బ్యాడ్జ్తో సహా నేరుగా అక్కడికి వచ్చి pawan kalyan పర్యటనలో అంతా కూడా కలిగి తిరిగారు. సో ఆ మిగిలినటువంటి ఆ ఫోటోలను కూడా ఒకసారి చూపించే ప్రయత్నం మీకు చేస్తాను. ఎస్, ఈ వ్యక్తి ఈ విధంగా ఉన్నాడు. ఆయన అక్కడ చూసినట్లయితే ఇతను ఇక్కడ ఒక వీడియోలో కూడా మనం చూడవచ్చు. ఎస్, ఇలా ముందుకు వెళ్తున్నాడు కదా, ఇలా ముందు పాస్ అవుతున్నటువంటి ఆ వ్యక్తే ఈ నకిలీ ఐపీఎస్ ఆఫీసర్. ఎస్, ఇక్కడ మనం చూడొచ్చు, ఈ వ్యక్తే సూర్యప్రకాష్ అనేటువంటి ఈ వ్యక్తి ఏకంగా పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి కార్యక్రమంలో ఇలా మొత్తం అంతా అక్కడ జరిగినటువంటి ఆ ప్రాంతంలో అలా కలిగి తిరుగుతున్నటువంటి దృశ్యాలు బయటికి వచ్చాయి. సోషల్ మీడియాలో కూడా కొంతమంది పోస్ట్ చేశారు. అతనికి సంబంధించినటువంటి ఇక్కడ pawan kalyan ఇక్కడ ఆయన అక్కడ ప్రారంభోత్సవం చేస్తున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎస్, ఈ వ్యక్తి సూర్యప్రకాష్ అనేటువంటి ఇతను ఏకంగా ఐపీఎస్ ఆఫీసర్ గెటప్లోనే pawan kalyan ఏకంగా deputy cm పర్యటనలో ఆయన పోలీస్ ఆఫీసర్ గెటప్లో అక్కడ తిరగడం అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇది వైరల్ అవుతున్నాయి ఈ ఫోటోలన్నీ కూడా. ఈ వ్యక్తి ఇతను విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తిగా ఇతను ఉన్నాడు. గరివిడి మండలం అంబటి వలస ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తిగా పోలీసులు గుర్తించడం జరిగింది. విజయనగరం రూరల్ పోలీసులు ఇతన్ని అదుపులోకి తీసుకుని ప్రస్తుతం విచారిస్తున్నారు. అసలు ఇతని ఎందుకు ఏకంగా పోలీస్ ఆఫీసర్ గెటప్లో వచ్చారు? ఇతను పవన్ కళ్యాణ్ని చూడాలన్నా, లేకపోతే పవన్ కళ్యాణ్కి దగ్గరగా ఉండాలన్నా, లేదంటే pawan kalyan అభిమానం ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్కి దగ్గరగా అక్కడ పోలీస్ ఆఫీసర్గా వెళితే అక్కడ పోలీసులు ఎవరు కూడా అడ్డుకోరు కాబట్టి నేరుగా పవన్ కళ్యాణ్ని కలవచ్చు, అక్కడ మీట్ అవ్వచ్చు అనేటువంటి ఆ ఉద్దేశంతోనే ఆయన నకిలీ పోలీస్ ఆఫీసర్ గెటప్తో అక్కడికి వెళ్ళాడా?
లేదంటే దీని వెనక ఏదన్నా కుట్ర ఉందా? పవన్ కళ్యాణ్ని అంతమొందించడం కోసం ఈ విధంగా కుట్ర పన్నేరా? ఇలా ఏకంగా పోలీసులు గెటప్లోనే నేరుగా అక్కడికి వెళ్ళి రెక్కీ నిర్వహించడం కోసం అక్కడికి వెళ్ళాడా? లేదంటే ముందు నుంచి కూడా ఏదన్నా ప్లాన్ చేశారా? ఇప్పటికే కొన్ని హెచ్చరికలు వస్తున్నాయి, పవన్ కళ్యాణ్కి ప్రాణం ముప్పు ఉంది అని కూడా గతంలో మనం చూసాం. అదేవిధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి కూడా, మద్యానికి బానిసైనటువంటి ఒక వ్యక్తి కూడా ఇటీవల pawan kalyan పేషీకి కాల్ చేయడం జరిగింది. డైరెక్ట్గా ఆఫీసర్స్ని బెదిరించడం జరిగింది. పవన్ కళ్యాణ్ని చంపేస్తామని చెప్పడం జరిగింది. కాల్స్ చేయడం జరిగింది, మెసేజ్ చేయడం కూడా జరిగింది. అయితే ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్న తర్వాత అతను ఒక ఆకతాయిగా గుర్తించడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా pawan kalyan చెప్పడం జరిగింది, తనను అంతమొందించడానికి, హత్య చేయడానికి గతంలో కూడా కొంతమంది గూండాలు రెక్కీ నిర్వహించారు, బ్లేడ్లు పెట్టుకొని తిరుగుతున్నారు, అవకాశం వస్తే తనను చంపేయడానికి కూడా పథకాన్ని రచిస్తున్నారు. ఒక కిరాయి ముఠా కూడా గతంలో రెక్కీ నిర్వహించింది అని ఆయన ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏకంగా పోలీసుల మధ్య ఈ విధంగా ఒక వ్యక్తి ఇలా pawan kalyan ఆయన పర్యటన చేస్తున్నప్పుడు ఇక్కడ చూడొచ్చు మనం, ఆయన చాలా ఎక్కడా సెక్యూరిటీ లేకుండా ప్రజలతో ఆయన అలా మమేకమవుతున్నాడు. గిరిజనులతో ఆయన ఈ విధంగా కూడా అంటే ఉత్తరాంధ్ర ప్రాంతం అని చెప్పంగానే మనకు గుర్తుకు వచ్చేది ఏజెన్సీ ప్రాంతం. ఏజెన్సీ ప్రాంతంలో pawan kalyan ఇలా పర్యటించడం, ఆయన పోలీసుల్ని, అధికారులని, సెక్యూరిటీని పక్కన పెట్టి, అధికారులతో పక్కన పెట్టి ఆయన నేరుగా ఇలా ఆ గిరిజనులతో ఆయన అక్కడ మమేకమైనటువంటి పరిస్థితి. సో గంజాయి రహిత ప్రాంతంగా ఏపీ ఉండాలి అనేటువంటి నినాదంతో అక్కడ పోలీసులతో కూడా ఆయన కలిసినటువంటి పరిస్థితి. సో ఇలా పోలీసులు ఇంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు, ఇంతమంది సెక్యూరిటీ అక్కడ ఉంటే, అందులోనూ టైట్ సెక్యూరిటీ మధ్య ఇలా ఒక వ్యక్తి నేరుగా pawan kalyan పర్యటనలో నకిలీ పోలీస్ ఆఫీసర్గా అక్కడ కలిగి తిరగడం ఎంతవరకు ఇది కరెక్టో చూడాలి. సో ఈ విధంగా అతను ఏకంగా ఫోజులు కూడా ఇచ్చేసాడు ఫోటోలకి కింది స్థాయి సిబ్బందికి. ఇలా ఒక వ్యక్తి ఈ విధంగా ఏజెన్సీ ప్రాంతంలో, అందులోనూ నక్సల్ ప్రభావిత ప్రాంతంలోనూ, మావోయిస్టు ప్రభావిత ప్రాంతంలోనూ, దానికి ఆనుకునే ఉండేటువంటి ప్రాంతమే ఛత్తీస్గఢ్ ప్రాంతం. ఇప్పటికే గతంలో ఎన్కౌంటర్లు జరిగినటువంటి పరిస్థితులు మనం చూసాం. అదేవిధంగా మావోయిస్టు కాల్పుల్లో పోలీసులు చనిపోయినటువంటి ఉదంతాలు కూడా ఇటీవల మనం చూసాం ఈ ఏజెన్సీ ప్రాంతంలో, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో. అలాంటి ప్రాంతంలో, గంజాయి పండించేటువంటి ప్రాంతంలో, నక్సల్ మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఒక పోలీస్ వేషధారణలోని ఒక నకిలీ పోలీస్ ఐపీఎస్ ఆఫీసర్ ఈ విధంగా pawan kalyan పర్యటనలో కలిగి తిరగడం అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. సో ఇతను ఎందుకు ఈ విధంగా అక్కడ ఆ విధంగా పాల్గొన్నాడు, ఎందుకు అక్కడ కలిగి తిరిగాడు, ఏకంగా పోలీస్ ఆఫీసర్గా ఎందుకు డ్రెస్ వేసుకొని వచ్చి మరి అక్కడ తిరిగాడు అనేది కూడా ఇప్పుడు పోలీసు విచారణలో బయటపడనుంది. ఏదేమైనా పవన్ కళ్యాణ్కు పోలీస్ సెక్యూరిటీని మరింత పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా జాతీయ స్థాయి భద్రతను కూడా ఆయనకు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. సో మీరేమనుకుంటున్నారు? ఏకంగా pawan kalyan పర్యటనలో ఈ విధంగా ఒక నకిలీ పోలీస్ ఆఫీసర్ పోలీసుల మధ్యనే తిరగడం, ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ ఫోటోలు వైరల్ అవడం, దీనిపై మీ కామెంట్ ఏంటి, మీ అభిప్రాయం ఏంటి? pawan kalyan ఇప్పుడు ఆయన ప్రజల్లో సెక్యూరిటీని పక్కన పెట్టి నేరుగా ప్రజలతో మమేకమవుతున్నారు. ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా ఆయన నేరుగా ప్రజలతో ఆయన మాటామంతి కలుపుతున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆయనకు సెక్యూరిటీని పెంచాల్సిన అవసరం ఉందా లేదా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.